హుస్నాబాద్ పట్టణంలోని శివారులో అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూం ఇండ్లను వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ లబ్దిదారులతో కలిసి బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్బాబు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారంతో 480 డబుల్ బెడ్రూం ఇండ్లను నిర్మించగా, దాంట్లో 90 పైగా లబ్దిదారులకు ఇండ్లు పూర్తి కాకముందే హడవిడిగా ఇండ్ల పట్టాలు ఇచ్చి చేతులు దులుపుకుని లబ్దిదారులకు నీరసే మిగిలిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక మంత్రి చొరవ తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
వాటర్ పోయి ఏం లేదు, కళ్ళముక్త.
ఉండు, ఉండు, ఈడుండు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సందర్శించడం జరిగింది. దీంట్లో భాగంగా అనేక సంవత్సరాలుగా, దాదాపు 3-4 సంవత్సరాలుగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి గత ప్రభుత్వం వీళ్లకు పట్టాలు ఇచ్చి కేవలం ఇండ్లకు స్లాపులు పోసి రెండు బ్లాక్లకు మూడు బ్లాక్లకు సున్నాలేసి ఏదో అంగురు ఆర్భాటాలతోని హడావిడితోని అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నాయని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు గారు వీటిని ప్రారంభించడం జరిగింది. 10 ఏళ్ళు ఆ స్వామి ఇక్కడ అధికారంలో ఉన్నారు. 10 ఏళ్లలో కనీసం మరి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి దీన్ని ఎట్టికి ఇడిచిపెట్టి మీ బతుకు మీరు బతుకుపోర్రు అని చెప్పేసి వీళ్ళను అఘాయిత్యంలా మరి మధ్యలో ఇడిచిపెట్టిన పరిస్థితి ఈరోజు ఇక్కడ చూసుకుంటా ఉన్నాం. మరి ప్రతి బ్లాక్లో నీళ్లు లేవు, కరెంటు లేదు, మరి డ్రైనేజ్ వ్యవస్థ లేదు అని చెప్పేసి వీళ్ళు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కరెంటు లేకుండా ఈడ బల్బులు కూడా లేవు, ఏదో రోడ్డు మీద ఉన్నాయన్నట్టు చెప్పి అక్కడోటి అక్కడొకటి బల్బు ఒకటి వేసి వదిలిపెట్టిన పరిస్థితి. ఇక్కడ వీళ్ళ గోడు కనుక చూసుకున్నట్టయితే మరి ఆవేదన వ్యక్తం అవుతా ఉన్నది, బాధ అనిపిస్తూ ఉన్నది. మరి పొన్నం ప్రభాకర్ గారి ఎంబడి వీళ్ళందరూ కూడా ఎవరైతే దాదాపు 90 ఇండ్లకు సతీష్ బాబు గారు పోయేటప్పుడు పట్టాలు ఇచ్చిర్రు. ఆ ఇండ్లు కంప్లీట్ కాకముందుకే, కిటికీలు పెట్టక ముందుకే, తలుపులు పెట్టక ముందుకే, మరి ఆ ఫ్లోరింగ్ కూడా చేయక ముందుకే మరి ఇల్లు ఇచ్చిపోయిండు, పట్టాలు ఇచ్చిపోయిండు, నా పని అయిపోయిందని చెప్పేసి ఆ స్వామి పోయిండు. కానీ మరి వీళ్ళందరూ కలిసి మాకు చెప్పిన వెంటనే మేము స్థానిక డిఈ గారికి, ఆర్అండ్బి డిఈ గారికి వీరి ద్వారా వీళ్ళందరినీ తీసుకుపోయి వినతి పత్రం ఇచ్చినా కూడా వారు కూడా సానుకూలంగా స్పందించలేదు. ఇప్పటి వరకు కూడా మరి ఈ పనులను కంప్లీట్ చేయలేదు. మరి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి ఒక నాలుగైదు సార్లు వీళ్ళు కాళ్ళు అరిగేలా, వీళ్ళకి రవాణా సౌకర్యం కూడా లేదు. ఊళ్ళోకి పోదామంటే దాదాపు కిలోమీటర్, 2 కిలోమీటర్ల దూరంలో.